మిథున రాశివారు ఈ రెండు అక్షరాలతో పేరు మొదలయ్యే స్త్రీతో జాగ్రత్తగా ఉండండి, లేదంటే మీ జీవితంలో ప్రళయం, ఊహించని పెను మార్పులు. మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరు ఏ స్త్రీతో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి, లేదా వీరి జీవితంలో వచ్చే పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా మిథున రాశి వారికి ఏ విధమైన పరిణామాలు వీరు చూడబోతున్నారు, అన్ని విషయాల గురించి కూడా మనం ఇప్పుడైతే ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుందో, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో కూడా క్లియర్గా తెలుసుకుందాం.
శ్రీ గణపతి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైనటువంటి పూజలు చేయబడును. సిద్ధాంతి గారి ఫోన్ నెంబర్ 8121913664. నమ్మకంతో సిద్ధాంతి గారికి ఫోన్ చేసి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి.
మిథున రాశి వారు ముఖ్యంగా ఈ రెండు అక్షరాలతో పేరు మొదలయ్యేటటువంటి స్త్రీతో చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుందండి. ఆ స్త్రీ కారణంగా మీ జీవితంలో ప్రళయం కలిగే సూచనలు అయితే ఉన్నాయి. మీ జీవితం అల్లకల్లోలంగా కూడా మారవచ్చు. ఆ స్త్రీ ఎవరనే విషయం గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ఇంగ్లీష్ అక్షరం పి మరియు యు అక్షరాలతో మొదలయ్యే పేరు మొదలయ్యేటటువంటి స్త్రీ ఎవరైతే ఉన్నారో వారితో వీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. వారికి చాలా దూరంగా ఉండాలని కూడా సూచన. అదే తెలుగు అక్షరంతో అయితే పా లేదా ఊ అక్షరాలతో ఎవరైతే స్త్రీ పేరు మొదలవుతుందో ఆ స్త్రీకి చాలా దూరంగా మీరు ఉండాలి. ఆ స్త్రీ మీ జీవితంలో ప్రవేశం కారణంగా మీకు జీవితంలో ప్రణయం అనేది ఏర్పడుతుంది. మీరు ఇప్పటి వరకు కూడా ఏవైతే సమస్యలతో మీరు బాధపడుతూ ఉన్నారో ఆ సమస్యలు అన్నీ కూడా అంతకు అంత పెరిగే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఆ స్త్రీ కారణంగా మీ జీవితం అనేది అల్లకల్లోలంగా మారవచ్చు. కనుక మీరు ఆ ఇద్దరు స్త్రీలకు కూడా చాలా దూరంగా ఉండాలని సూచన. వారు మీ జీవితంలో ప్రవేశించి మీ కుటుంబ జీవితాన్ని కానీ, లేదా మీ యొక్క వ్యాపార జీవితాన్ని కానీ, మీ యొక్క ఉద్యోగపరమైన జీవితాన్ని కానీ, ఏ జీవితాన్ని కూడా వారు వదిలిపెట్టరు. కనుక ఆదిలోనే మీరు వారికి దూరంగా ఉన్నట్లయితే కనుక మీ జీవితంలో కొన్ని ఆపదలను మీరు తప్పించుకున్నట్లే మనం చెప్పుకోవచ్చు. తద్వారా మీ జీవితంలో ఎటువంటి పనులు ప్రారంభించినా సరే మీకు ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా వాటిని అధిగమించే ప్రయత్నాలు చేస్తారు, అధిగమిస్తారు కూడా. ఇతరుల వ్యవహారాలలో మీరు అసలు జోక్యం చేసుకోకపోవడమే మేలు. కొన్ని విషయాల్లో మీరు మీ యొక్క నోటిని కూడా చాలా అదుపులో పెట్టాల్సి ఉంటుంది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చాలా అవసరమండి. శ్రీ లక్ష్మీ స్తుతి చదవడం వలన శుభ ఫలితాలు కలుగుతాయి కూడా. ప్రారంభించబోయే పనులలో మంచి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. అవసరానికి సహాయం చేసేవారు కూడా ఉన్నారు. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారంలో మంచి లాభాలు ఉంటాయి. శుభవార్తలు వింటారు. ముఖ్యమైన కొనుగోలు చేస్తారు. ఆర్థికంగా అనుకూల ఫలితాలు ఉంటాయి. మిత్రబలం కూడా పెరుగుతుంది. ఒక వార్త మీకు మానసిక శక్తిని కూడా పెంచుతుంది. పెద్దల నుండి పూర్తి సహకారం కూడా మీకు అందుతుంది. కుటుంబ జీవితం చాలా అనుకూలంగా కూడా ఉంటుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఇష్టదైవ నామస్మరణ మీకు ఉత్తమమైన ఫలితాలను కూడా ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా మీ జీవితం మీద ఆధారపడి ఉంటుంది. మీరు ఆ ఇద్దరు స్త్రీలను మీరు దూరంగా పెట్టినట్లయితే మీకు జీవితంలో తిరిగి అనేదే ఉండదు. మిథున రాశి వారు ఇప్పటి వరకు కూడా పడిన కష్టాలకు అన్నింటికీ కూడా ఈ సమయంలో ప్రతిఫలం కూడా లభిస్తుంది. మీ జీవితం ఊహించని రీతిలో మారుతుంది. అన్ని విషయాల్లో కూడా అనుకూలత ఉంటుంది. మీరు కోరుకునే జీవితాన్ని కూడా మీరు చూస్తారు. వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, వైవాహిక జీవితాల పరంగా కూడా అన్నీ కూడా మీకు ఈ సమయంలో శుభ పరిణామాలే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి ముఖ్యంగా ధనార్జన చేయడానికి కావలసినటువంటి తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన అయితే చేయలేరండి. అందుచేత వీరికి ధనము గురించిన చింత అనేది అధికంగా ఉంటుంది. అలాగే భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా వీరిలో అధికంగానే కనిపిస్తుంది. అంతేకాదు, ఈ మిథున రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము తక్కువగా ఉంటుంది. ప్రేమ ఒకరితోనూ వివాహము మరి ఒకరితోనూ కూడా వీరి జీవితంలో జరగవచ్చు. ఎవరైనా వీరు ప్రేమించిన వ్యక్తులు వీరికి దూరమైనా సరే వీరు పెద్దగా పట్టించుకోరండి. అయినప్పటికీ కూడా వీరి విషయంలో ఎవరికీ తెలియకుండా వ్యవహరిస్తూ ఉంటారు. అయితే వీరికి వివాహంతో పాటు ఐశ్వర్యం కూడా వీరి జీవితంలో కలుగుతుంది. వీరు తమ యొక్క జీవిత భాగస్వామిని ఎప్పుడూ కూడా విమర్శిస్తూ ఉంటారు. వీరికి నిజమైన వాస్తవమైన సుఖశాంతులు లభించాలి అంటే జీవిత భాగస్వామిని మీరు పూర్తిగా నమ్మాల్సి ఉంటుంది. హృదయంను సమర్పించాల్సిన అవసరం అయితే పూర్తిగా ఉంటుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి కూడా క్లియర్గా తెలుసుకుందాం. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారందరూ కూడా మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్రబుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కలిగి ఉంటారు. కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు.
ఈ రాశి వారు చక్కని శారీరక నిర్మాణాన్ని కలిగి ఉంటారు. వయసు కనిపించని యువకళ కూడా కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు వీరు వయసులో చిన్నవారి వలె కనిపించరు. వీరు పొడవుగా నిటారైన దేహము, ఆజానుబహుతత్వాన్ని కలిగి ఉంటారు. వీరికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణిని కూడా కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలా అందరికీ కూడా తలలో నాలుకలాగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరికి కళలపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. అల్ప సంతోషి అని వీరిని చూసి చెప్పాలి. చిన్న విషయానికే సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి కలిగి ఉంటారు. అవసరమైతే తనని నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం కూడా వీరిలో ఉంటుంది. చంచల స్వభావం ఉంటుంది. కానీ ప్రతి పనిలోనూ విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు మంచి చెడ్లను బేరీజు వేసుకుని కానీ పని ప్రారంభించరు. వీరికున్న చంచల స్వభావం కారణంగా మొదలు పెట్టుకున్న కార్యాన్ని కూడా వీరు మధ్యలోనే వదిలిపెట్టేసే అవకాశాలు కూడా అధికంగా ఉంటాయి. ఈ రాశికి చెందినటువంటి వారు అనవసర విషయాల గురించి ఎక్కువగా ఆలోచించడం వల్ల మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కూడా కలుగుతాయి. ఈ రాశి వారు ఇతరులను నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపిస్తారు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చాలా చక్కటి లాభాలు గడిస్తారు. రెండు పక్షముల నడుచు వ్యవహారంలోని చక్కదిద్దుకు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్, కావ్యరచన సంబంధించినటువంటి వృత్తులు అందు కూడా వీరు చక్కగా రాణిస్తారు. గ్రంథ రచన చేట, అనువాదము చేట, పత్రికల్లో రచనలు చేట అందు వీరు చాలా నేర్పరులు. సెక్రటరీ, రాయబారము, దౌత్యం వృత్తుల్లో కూడా వీరు చక్కగా రాణిస్తారు. చూసారు కదా, మిథున రాశి వారి గురించి మనం అయితే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.